పురుగులన్నం తినలేక పస్తులు ఉంటున్నాం. రోడ్డెక్కిన గురుకుల విద్యార్థులు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి రాస్తారోకో ఏడుస్తూ అధికారులకు తమ గోడు వెల్లడట.
పాపం వాళ్ళ బాధ.
రోడ్డు ఎక్కువస్తురట పిల్లలు, పురుగులన్నం వడ్డిస్తా ఉన్నారట. ట్యాపింగ్ కుట్రలు పటాపంచలు, సినీ ప్రముఖుల ఫోన్లేవి ట్యాప్ కాలేదు, పోలీసుల స్పష్టీకరణ ది హిందూ వెల్లడేట. అంటే మిగతా వాళ్ళే అయినాయి అన్నట్టు.
మిగతా వాళ్ళని సినిమా వాళ్ళే కాలేదంటారు, నీకు పటాపంచలేదట.
ఇక పటాపంచలేందిగా, ఇక పటాపంచలేముందిడా?
దూద్ కా దూద్ పానీ కా పానీ అట.
ఇదైతే బయటపడ్డదిగా మిగతా వాళ్ళే చేసినామని. ఆంధ్రజ్యోతి ప్యాంట్ ఎందుకు తడుస్తున్నది అని ఆంధ్రజ్యోతికి గురించి. అయ్యా ఈ డ్రామా ఆపురి, ఆంధ్రజ్యోతిది నమస్తే తెలంగాణ డ్రామా ఆపురి. వాళ్ళిద్దరు కేసీఆర్ రాధాకృష్ణ ఏమరా ఏమరా అనుకుంటారు. రాధాకృష్ణ ఆఫీస్ కాలిపోతే పోయి మళ్ళీ జాగాలు ఇచ్చి మళ్ళీ కథ చేసి సాయం చేసినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు దాని ఏమైనా చేస్తారా? తెలంగాణ రక్తంలోనే తిరుగుబాటు ఉందట, అదే సులువైంది. ఇప్పుడు తిరుగుబాటు చేయాల్సింది మీ మీద. నమస్తే తెలంగాణ బీఆర్ఎస్ కృషి వల్ల రైతులకు ఆ ప్లాట్లు వచ్చినాయని చెప్పి సబితా ఇంద్రారెడ్డి అంటా ఉంటే, రైలు బోగిలో గ్యాంగ్ రేప్, బాధితురాల్ని పట్టాలపై పడేసిన దుండగులు, రైలు వెళ్లడంతో తెగిన కాలు, హర్యానాలో దారుణం. గడబిడ శాఖలన్నీ నాకే ఇచ్చారని చెప్పి ఆయన అంటా ఉండు.
ఇక గ్రూప్ వన్ పై తీర్పు వాయిదా వేసిండ్రు. పరీక్షపై హైకోర్టులో ముగిసిన వాదనలు, తీర్పుల తర్వాత.
సర్వే నెంబర్ మార్చి సర్కారు భూమి కాజేశారు. ఖాజాగూడ భూ వివాదంపై Congress ఎమ్మెల్యేల పిల్. ఇరవై వేల ఇందిరమ్మ ఇండ్లు రద్దు, అనర్హులు అర్హులను కాదని నేతల అనుచరులకు ఇండ్లు మంజూరు చేసిన ఫలితమట. నిర్మాణం మొదలయ్యాక మధ్యలో పనుల నిలిపివేత, పిఎంఏవై యాప్ ద్వారా బయటపడుతున్న అనర్హులట.
అవునంట, అది నడుస్తుంది కథ.
పాపం ఈమె
అర్హులకు ఇస్తలేరు మళ్ళా కొంతమందికి బాగా.
చాలా ఆవేదనతో ఉంది ఈమె ఇయ్యాల.